ఆండాళ్ తిరువడిగళే శరణం. Tiruppavai నాల్గవ పాసురం తెలుగులో భావం. ఈ నాల్గవ పాసురంలో ఆండాళ్ వరుణదేవుడి కరుణ కోరుతోంది. గంభీర స్వభావుడవైన ఓ పర్జన్యదేవా, నీవు వర్షము కురిపించే దాతృత్వంలో చూపించవలసిన ఔదార్యములో ఏమాత్రమును సంకోచించకు. విస్తారముగా వర్షములు కురిపించడానికి వీలుగా సముద్ర మధ్యకు వెళ్ళి ఆ సముద్ర జలమునంతనూ పూర్తిగా కడుపారా సేవించు. అటు పిమ్మట సృష్టికి కారణభూతుడైన శ్రీమన్నారాయణుని దివ్య విగ్రహము వలె శ్యామలమూర్తివై ఆకాశములో వ్యాపించు. ఆ పద్మనాభుని కుడి చేతిలోని సుదర్శన చక్రము వలె మెరుపులు కురిపించు. ఎడమ చేతిలోని పాంచజన్యము వలె గర్జించు. స్వామివారి సారంగమనే ధనస్సు నుంచి విడవబడిన అవిరళ శరాలలాగా లోకమంతయు సుఖించునట్లు వర్షధారలు కురిపించు. మేము సంతోషముతో ఆ వర్షములో మార్గశీర్ష స్నానములు చేసెదము. ఏమాత్రము ఆలస్యము చేయక మా వ్రతము నిరాటంకముగా చేసుకొనుటకు వీలుగా వెంటనే వర్షింపుము వరుణదేవా. ఆండాళ్ తిరువడిగళే శరణం.
దయచేసి ఈ వీడియోను లైక్ చేసి అందరితోనూ షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి.